అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ పన్నెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి పూర్ణిమ, నక్షత్రం హస్త, కర్ణం విష్టిపక్షం, శుక్లపక్షం, యోగం వ్యాఘ్యుత, రోజు శనివారం, జన్మరాశి కన్యారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఒక నిమిషం వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఏప్రిల్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, పూర్వ పాల్గొని ఒక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, ఉత్తర పాల్గొని ఒకటి పదంలో ఉంటాయి. సింహరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి శనివారం నాడు రావాల్సిన ధనం సమయానికి అందుతుంది. చేపట్టిన వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు లాభం కలిగిస్తాయి. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు శుభవార్త అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో సత్ఫలితాలను పొందుతారు. ఎప్పట్లా కాకుండా మీకు చాలా నీరసంగా అనిపిస్తుంది. మితిమీరిన అదనపు పని నెత్తినెత్తుకోకండి. కొంత విశ్రాంతిని తీసుకోండి. మరొక రోజుకు మీ కార్యక్రమాలు వాయిదా వేయండి. ధూమపానం, మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి. లేనిచో ఇది మన అనారోగ్యాన్ని కాకుండా ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది. కొంతమంది తమ శక్తి మించిన మొత్తం సరుకును డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారికి బంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమతో ఉన్నట్టుగా తెలుసుకున్నారుగా. ఇంకేం మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక్కి సీట్లో చేరుతుంది. ఈరోజు ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన లేదా చుట్టాలు రావడం వలన మీ సమయం వృధా అవుతుంది. వైవాహిక జీవితం ఈరోజు సంతోషంగా ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ మీరే కరెక్ట్ అని అనుకుంటారు. ఇది సరైనది కాదు. మిమ్మల్ని మీరు సరళంగా చేసుకోవాలి. మీరు అసాధారణ సంబంధాన్ని కలిగి ఉండవచ్చు. అయితే దానిలో ఎక్కువగా నిమగ్నం కావడానికి ముందు దాని నుంచి బయటకు రండి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు పనితో ఎక్కువ భారపడవచ్చు. వారిని స్వల్పంగా చేస్తుంది. తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి. ఈరోజు ప్రియమైన వారితో లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం చాలా సంతోషంగా మరియు శక్తివంతంగా ఉండేలా చేస్తుంది. ఈరోజు వైద్య నిపుణులకు కుటుంబ వృత్తి జీ జీవితం సజావుగా సాగడం వల్ల ఒక మంచి రోజుగా ఉంటుంది.
వ్యవస్థాపిక స్ఫూర్తి ఉన్న రాజకీయ నాయకులు ఈరోజు ప్రముఖంగా ఎదగవచ్చు. వారు తమ కెరియర్లో ముందుకు సాగగలరు. అలానే పార్టీలో ఉన్నత స్థానాలను సాధించగలరు. మీ శారీరక ఆరోగ్యం మీ మానసిక ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. అందువల్ల మీరు ఆరోగ్యంగా మరియు శారీరకంగా ఫిట్గా కూడా ఉంటారు. పనిలో అన్ని విషయాలు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడు చాలా బాగుంటుంది. మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. వీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్టు భావిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. అనుభవజ్ఞులను కలుస్తారు. వారు మీకు భవిష్యత్తుల గురించి, ధోరణిల గురించి వారు చెప్పేది వినండి. మనసుని ఎలా నియంత్రణ పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులని మీ భాగస్వామి మీకు గుర్తు చేయనుంది ఈరోజు. శారీరక ఆరోగ్యం కొరకు ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వామిలో ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును. భాగస్వాములు మీ కొత్త పథకాలు, వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కు లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ లే మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మార్చుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పటికే ఈరోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్ మీకు మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయం ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నమ్మండి.
ఇంతకుముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల ఈరోజు మంచి ఫలితాలు వస్తాయి. మీరు చేసే సమయానుకూల సమయం ఒకరికి తమ దురదృష్టం పొందకుండా కాపాడుతుంది. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం దురదృష్టమైన జీవితం జీవన రీతిని మానండి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి. మీరు మీ యొక్క చదువుల కోసం లేదా ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీ బంధువులు ఒకరు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు. రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైనింగ్ తీసుకోగలరు. ఇది మరింత సేద తీరేలాగా చేస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ ఇంటి వాతావరణం మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ఇవాళ మీరు ఒకరు కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ కూడా మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీరు గనక జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తుంటే మీకు ఆనందకరమైన రోజు ఇదే. అనవసరమైన టెన్షన్ వారి మీ జీవన మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదిలేస్తాయి. సింహరాశి వారికి శనివారం నాడు ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. సింహరాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. పరిహారం వచ్చి శివుడిపై పంచమతి యొక్క అభిషేకాన్ని చల్ల చల్లడం ద్వారా ఆరోగ్యాన్ని పెద్ద గొప్ప లాభం పొందవచ్చు. ఈ అంశంలో మీరు ఖచ్చితంగా సింహరాశి జాతకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా కానీ అదిగిన అధిగమించడానికి మీరు కొన్ని పరిహారాలను పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి రోజులలో ఇంట్లో గోమూత్రం చల్లడం ద్వారా నెగిటివ్ ఎనర్జీని మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. గోమాతను ఆరాధించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే సింహరాశి వారు మీ యొక్క స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా ఎప్పుడూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాలలో మీ యొక్క జాతకం ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉన్నది. అలాగే మీ స్నేహితులుగా భావించిన వ్యక్తులే మీకు శత్రువులుగా మారే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నాకే వారిని స్నేహితులుగా మలుచుకోవడం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు అయితే మీకు నేర్చుకోబోతున్నారు. అనుభవజ్ఞ సలహాలు అలాగే పెద్దల సలహాలు పాటించడం వలన మీకు వారి నుంచి కూడా చక్కటి గైడెన్స్ అనేది లభించబోతుంది. అంతేకాదు మీ వ్యాపార అభివృద్ధిలో వినియోగదారులు కూడా మంచి పాత్రను పోషిస్తారు. అంటే వినియోగదారులు ఎవరైనా సరే ఒకరు మీ వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని సూచనలు, సలహాలు మీకు అందజేయడం జరుగుతుంది. వారి యొక్క ప్రోత్సాహం మీకు భవిష్యత్తులో కూడా మీ వ్యాపార అభివృద్ధికి అనేక రకాలుగా మార్పులకి కారణమవుతుంది. ముఖ్యంగా రాత్రి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల తర్వాత బయటకు వెళ్ళేప్పుడు కానీ లేదా దూర ప్రయాణాలు చేసినప్పుడు కానీ ఒక మహిళ వల్ల మీరు లైఫ్లో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. తన వల్ల అనవసరమైన గొడవలు ఇరుక్కునే ప్రమాదం కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. లేదంటే తనకు సహాయం చేయబోయి మీరు అనవసరమైన గొడవల్లో తలదూర్చి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎవరికైనా సరే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం మంచిదే. అయినప్పటికీ కూడా ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ హాని చేయకూడదు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే మీరు ఆవేశపూరితంగా తొందరపాటు నిర్తనంతో ఇతర వ్యక్తులతోనే గొడవకు దిగారంటే మాత్రం అది పోలీస్ కేసు వరకు వెళ్ళే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.